ఇక అమరావతి రైల్వే లైన్ ఏర్పాటుపై ఏపీ సర్కార్ ఫోకస్ చేసింది. భూసేకరణ కోసం గెజెట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ప్రతిపాదిత భూసేకరణపై ఏమైనా అభ్యంతరాలుంటే జనవరి 16వ తేదీలోపు తెలపాల్సిందిగా ఆ నోటిఫికేషన్లో పేర్కొంది ప్రభుత్వం. ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం నుంచి అమరావతి మీదుగా నంబూరు వరకు రైల్వే లైన్ నిర్మాణం కానుంది. ఇందుకు మొత్తం 297 ఎకరాల భూమిని సేకరించబోతున్నారు. ఇప్పటికే రైల్వే శాఖ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. Srinivas.
Jemima, Amaravati రాజధాని లక్ష్యంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఇప్పటికే అమరావతి నిర్మాణానికి సంబంధించి కూడా ఇప్పటికే సిఆర్డీఏ అథారిటీలు కూడా వేగంగా అభివృద్ధి పనులు కూడా ఆమోదం తెలిపింది. కేబినెట్ కూడా ఆమోదం లభించింది. దీంతో అమరావతి రాజధానిలో నిర్మాణంతో పాటు అలాగే రింగ్ రోడ్డు, తర్వాత ట్రంక్ రోడ్లు తదితర నిర్మాణం కూడా సంబంధించి కూడా త్వరలో టెండర్లు పిలిచే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలోనే మరో అంశం ఏమంటే కీలకంగా అమరావతికి రింగ్ రోడ్డుతో పాటు ట్రంక్ రోడ్లతో పాటు ప్రధానంగా కీలకంగా ఉండే రాజధాని గుండా పోయే రైల్వే లైన్ ఏదైతే ఉందో ఆ రైల్వే లైన్ కూడా తాజాగా రైల్వే శాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. ఇప్పటికే గత బడ్జెట్ రైల్వే బడ్జెట్ లో కూడా అమరావతి రాజధానికి సంబంధించి కూడా ఏదైతే అమరావతి రాజధాని గుండా వెళ్లే రైల్వే లైన్ కూడా బడ్జెట్ లో కేంద్ర బడ్జెట్ కూడా రైల్వే శాఖ ఆమోదం తెలిపింది. ఇందులో భాగంగా ఏదైతే ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం నుంచి అమరావతి మీదుగా నంబూరు వరకు నిర్మించి, అంటే నంబూరు వచ్చి మంగళగిరికి సమీపంలో ఉంటుంది, రాజధానిలో ఒక ప్రాంతం అది. ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం నుంచి అమరావతి మీదుగా నంబూరు వరకు ఏదైతే నూతన రైల్వే లైన్ కూడా ఇప్పటికే రైల్వే శాఖ బడ్జెట్ కేటాయించింది. దీనికి సంబంధించి కూడా దాదాపు ఈ రైల్వే లైన్ ఏర్పడితే మటుకు అమరావతి ప్రాంతంలో కూడా ఇంకా అభివృద్ధి వేగంగా జరిగే అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ వినతి మేరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఈ రైల్వే శాఖ రైల్వే నిర్మాణం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇందులో భాగంగా ఈ రైల్వే నిర్మాణం కోసం దాదాపు 297 ఎకరాల భూమి అవసరం ఉంటుందని చెప్పేసి కూడా రైల్వే శాఖ నిర్ణయించింది. దీనికి సంబంధించి కూడా తాజాగా రైల్వే శాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. దీనికి సంబంధించి కూడా ఎత్తున ఈ 297 ఎకరాల ఏదైతే ప్రతిపాదిత భూసేకరణపై ఏదైతే అభ్యంతరాలు ఉన్నా కూడా జనవరి 16 లోపల కూడా తెలపాలని చెప్పేసి నోటిఫికేషన్ లో రైల్వే శాఖ స్పష్టం చేసింది. మొత్తం మీద చూసుకున్న వరకు ఇప్పుడు రైల్వే శాఖ అనుకున్నట్టుగా 217 ఎకరాల భూమి ఏదైతే రైల్వే లైన్ కు సమకూరితే మటుకు త్వరలో కేంద్రం నుంచి రైల్వే శాఖ ఇచ్చే నిధులతో కూడా త్వరలో అమరావతి గుండా పోయే రైల్వే లైన్ పనులు కూడా ప్రారంభించే అవకాశం ఉంటుంది. జమీమా, మొత్తం చూసుకుంటే రాబోయే కాలంలో ఓవైపు రాజధాని నిర్మాణం, మరోవైపు రైల్వే లైన్ వస్తే మటుకు రాజధాని ప్రాంతం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. Jemima.
Right, thanks for the update Srinivas.